YS Jagan four twenty kaburlu మానుకోవాలని VinuKonda ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు సూచించారు. బాలకృష్ణపై జగన్ చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఆయన చెప్పారు. జగన్ బాలకృష్ణకు బహిరంగ క్షమాపణలు చెప్పాలని ఆంజనేయులు డిమాండ్ చేశారు.
అబద్ధాలకు అసత్యాలకు బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి. దేవాలయం లాంటి అసెంబ్లీని వైసీపీ పాలనలో కౌరవ సభగా మార్చారు. గౌరవ సభగా ఉండాల్సినటువంటి అసెంబ్లీని కౌరవ సభగా మార్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. మీ పాలనలో ఎమ్మెల్యేలు అసెంబ్లీకి ఏ విధంగా వచ్చారో తెలియదు, ఎలాంటి మాటలు మాట్లాడారు, ఎంత దుర్భాషలాడారు, సభని ఎంత అగౌరవంగా నడిపారనేది ప్రజలందరూ చూశారు. ఈరోజు అసెంబ్లీ ప్రజలందరూ మెచ్చుకునే విధంగా ఒక గౌరవప్రదమైనటువంటి సభగా నడుస్తూ ఉంది. అసెంబ్లీలో జరిగేటువంటి చర్చలు అర్థవంతంగా నడుస్తున్నాయి. ఈరోజు ఒక దేవాలయంగా భావించి తెలుగుదేశం పార్టీలో ఒక క్రమశిక్షణకు మారుపేరైనటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్న సభ్యుడు, హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారిని అవమానకరంగా అసత్య ప్రచారం ఆయన మీద జగన్మోహన్ రెడ్డి చేయటం సిగ్గుసేటు. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అసత్య ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తున్నా. నోటికొచ్చినట్టు అసత్య ప్రచారాలు చేయటం ఏంటి? నేనే ప్రత్యక్ష సాక్షి. ఆ రోజు నేనే కాదు, అనేక మంది అనేక మంది ఎమ్మెల్యేలు ప్రత్యక్ష సాక్షి. ఆ రోజు బాలకృష్ణ గారు సభలో చాలా గౌరవంగా పాల్గొన్నారు. ఎప్పుడు వచ్చినా సరే చాలా అందరితో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు అసెంబ్లీలో, చాలా క్రమశిక్షణగా ఉంటారు బాలకృష్ణ గారు అసెంబ్లీలో. అలాంటి వ్యక్తి మీద కావాలని దురుద్దేశపూర్వకంగా దుష్ప్రచారం చేయటం, ఏదో మద్యం తీసుకున్నాడని ఇట్లా దుష్ప్రచారం చేయటం ఎంతవరకు సమంజసం? ఈరోజు బాలకృష్ణ గారు తన సొంత డబ్బులతోటి ఈరోజు హిందూపూర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నారు. అలాగే బాలకృష్ణ గారికి సభన్న గౌరవం, అలాగే ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేలు అందరూ కూడా తెలుగుదేశం అసెంబ్లీ అంటే ఒక దేవాలయం మా అందరికీ. అలాంటి దేవాలయంలో అంటే సభ్యులందరూ ఒక గౌరవప్రదంగా చూసుకునే దాన్ని మీ పాలనలో దాన్ని కౌరవ సభ చేశారు. అసెంబ్లీలోనే అసత్యాలు మాట్లాడారు. దానివల్ల ఎంత అవమానం జరిగింది. అసెంబ్లీని వేదిక చేసుకుని అగౌరవంగా ప్రవర్తించింది వైసీపీ సభ్యులు. అసెంబ్లీని వేదికగా చేసుకుని అసత్య ప్రచారాలు చేసింది వైసీపీ సభ్యులు. ఇవన్నీ పక్కన వదిలేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ఒక గౌరవమైనటువంటి సభ్యుడి మీద అసత్య ప్రచారాలు చేయటం ఎంతవరకు సమంజసం? అలాగే స్పీకర్ గారి మీద కూడా ఎలా మాట్లాడిచ్చారని చెప్పేసి ఆయన కూడా కామెంట్ చేయటం, ఇది సభ, ఈరోజు సభని ఈ విధంగా మాట్లాడటం సమంజసం కాదు. ఈరోజు ప్రతిపక్ష ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు సభా మర్యాదలు పాటించలేదు. మరి వాళ్ళు ఎంతమంది వాళ్ళ వాళ్ళ సభలో వాళ్ళు అగౌరవంగా ఎంతమంది ఉంటారు అంటే వాళ్ళు ఆఫీసులకు వెళ్ళినా వైసీపీ ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి టీము మందు దాగి వెళ్తారేమో, అంటే మందు దాగి డ్యూటీలో ఉండటం వాళ్ళకి అలవాటేమో. అది తెలుగుదేశం సభ్యులకి, తెలుగుదేశం పార్టీ సభ్యులంటే క్రమశిక్షణకి మారిపోయారు. అన్న ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుండి ఈరోజు చంద్రబాబు గారు నాయకత్వంలో మేము దేవ అసెంబ్లీ అంటే ఒక దేవాలయంలో భావిస్తాం. ఆ రోజు ఎంతో నిబద్ధతగా ఉన్నటువంటి బాలకృష్ణ గారిని ఎంతో మంది ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు, నాలాగా ఎంతో నిబద్ధతగా ఉన్నారు. అలాంటి వ్యక్తిని ఈ విధంగా నోటుకొచ్చినట్టు దూషించడం, అగౌరవంగా మాట్లాడటం, ఇలాంటి మాటలు ఒక మాజీ ముఖ్యమంత్రి నోటితోటి ఇలాంటి అసత్య ప్రచారాలు చేయటం సిగ్గుసేటు. ఇది చాలా దుర్మార్గం. అంటే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. సభా మర్యాదలు తెలియనటువంటి వాళ్ళు, సభలో గౌరవంగా ఉండటం సంస్కారం లేనటువంటి వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారు. తెలుగుదేశం సభ్యులు, ఎన్డీఏ సభ్యులు ఎప్పుడు కూడా సభా మర్యాదలు కాపాడతారు, గౌరవిస్తారు.